ఐదేళ్ల తర్వాత చైనా నుంచి నేర నేరుగా భారత్కు విమానాలు. కోవిడ్, గల్వాన్ సంఘర్షణ నేపథ్యంలో గతంలో భారత్ చైనా విమాన సర్వీసులు నిలిపివేశారు. ఐదేళ్ల అయితే ఐదేళ్ల తర్వాత నేరుగా విమాన సర్వీసులు తిరిగి పునఃప్రారంభించాలని యోచిస్తున్నట్లు చైనా కాన్సులేట్ జనరల్ జూవి పేర్కొన్నారు. ఈ మేరకు భారత అధికారులతో చర్చలు జరుపుతున్నామన్నారు. కోల్కతాలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కోవిడ్కు ముందు బీజింగ్, షాంఘై, గ్వాంగ్జౌ, కున్మింగ్ నుంచి భారత్లోని ఢిల్లీ, ముంబై, కోల్కతా నగరాలకు వారానికి యాభై విమాన సర్వీసులు ఉండేవి. ఆ సేవలను తిరిగి పునరుద్ధరించడానికి కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. విమాన పునరుద్ధరణ తర్వాత వీసా నిబంధనలు కూడా సడలింపు చేసే అవకా అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. భారత్ చైనా మధ్య దౌత్య సంబంధాలకు మరో వారంలో డెబ్బై ఐదు పూర్తవు పూర్తవుతుండడంతో ఈ సందర్భంగా ఏప్రిల్ ఒకటిన ఇరు దేశాలు సంయుక్తంగా కొన్ని వేడుకలను జరుపుకున్నట్లు జూవి వెల్లడించారు. భారత్తో కలిసి ఈ వేడుకలను జరుపుకోవడానికి, దౌత్య సంబంధాలను మరింత మెరుగుపరచుకోవడానికి తాము ఉత్సాహంగా ఎదురుచూస్తున్నామని అన్నారు. అయితే జనవరిలో భారత విదేశాంగ శాఖ ప్రతినిధి విక్రమ్ మిస్రీ చైనాను సందర్శించిన తర్వాత భారత్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మొదటి ప్రకటన విడుదల చేసింది. ఇరు దేశాల మధ్య విమాన సేవలను తిరిగి ప్రారంభించడానికి సూత్రప్రాయంగా అంగీకరించ అంగీకరి అంగీకారానికి వచ్చినట్టు తెలిసింది. కోవిడ్ నైన్టీన్ మొద మొదలైనప్పటి నుంచి ఇరు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులు నిలిచిపోయిన సంగతి తెలిసిందే. అయితే ఇటీవల లడ్డాఖ్ హరి సరిహద్దులో బలగాల ఉపసంహరణ, గస్తీ పునఃప్రారంభం విషయంలో రెండు దేశాలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో నేరుగా విమాన సర్వీసులు నేరుగా విమాన సర్వీసుల అంశం చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే చైనా కాన్సులేట్ జనరల్ జూవి మాత్రం అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని, త్వరలో ఇది ఇరు దేశాలకు నేరుగా విమాన సర్వీసులు ప్రారంభమవుతాయని తెలిపారు. గతంలోనే కోవిడ్కి ముందు వారానికి యాభై యాభై విమానాలు భారత్లోని ముంబై, ఢిల్లీ, కోల్కతా నగరాల నుంచి ఇవి ఆపరేట్ చేస్తుండేవనేసి, ఒక్కసారి విమాన విమానాలు స్టార్ట్ అయ్యాక, వీసా విమానాల పునరుద్ధరణ అయ్యాక వీసా నిబంధనలను కూడా సడలింపు అవకాశాలు ఉన్నట్లు పేర్కొన్నారు.